పాములు భయపడే మొక్క ఇదేనా? ఈ ఒక్క ప్లాంట్ ఇంటి చుట్టూ ఉంటే పాములు దగ్గరికే రావు. ఇది నిజమా అబద్ధమా అనేది తెలుసుకుందాం. హాయ్ అండి, నమస్తే, Jhansi. Welcome to our channel, all in one channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీ అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన ప్లాంట్ గురించి అయితే పరిచయం చేయబోతున్నాను. ఈ ప్లాంట్ నేము మరి మీకు తెలిస్తే తప్పకుండా ఈ వీడియో చివరిలో చెప్తానండి ఈ ప్లాంట్ నేమ్ ఏంటనేది. సో ఈ ప్లాంట్ వల్ల ఉపయోగాలు ఏంటో తెలుసుకుందాం. సో ఈ ప్లాంట్ ఏంటంటే మనకి పాములు రాకుండా చాలా చక్కగా హెల్ప్ అవుతుందన్నమాట. ఈ ప్లాంట్ చిన్నప్పుడు మేము ఎక్కువగా ఈ కాయలు అనేవి ఉంటాయండి, కాయలతో మేము ఎక్కువగా ఆడుకునే వాళ్ళం అనమాట. మీలో ఎంతమందికి తెలుసు ఈ ప్లాంట్? ఒక్కసారి మీరు క్లియర్గా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇలా ఈ ప్లాంట్కి కాయలు కూడా ఇలా ఉంటాయండి. ఈ కాయలు తీసుకొని చిన్నప్పుడు ఇలా ఒలిచి ఇలా ఆడుకునే వాళ్ళం చిన్నపిల్లలప్పుడు. మరి మీలో ఎంతమందికి తెలుసో ఈ ప్లాంట్ గురించి తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. సో దీనివల్ల ఉపయోగాలు ఏంటో తెలుసుకుందాం. పాములకు భయం కలిగించే మొక్క అండి ఇది. నాటితే సేఫ్గా ఉంటాము. సో ఇది ఎక్కువగా విలేజ్లో ఎక్కువగా పెంచుకుంటూ ఉంటారండి. విలేజ్ వాళ్ళు ఎక్కువగా పల్లెటూరులో ఉంటారు కాబట్టి ఎక్కువగా వాళ్ళకి పాముల బెడద అనేది ఎక్కువగా కనిపిస్తుంది కాబట్టి వాళ్ళు ఎక్కువగా పెంచుకుంటారండి. సుమారు మనం పాములు అంటేనే భయపడుతూ ఉంటాం కదా. మన ఇంటి చుట్టూ పొలాల్లో, గార్డెన్లో ఒక్కసారి కనిపిస్తే గుండె ఆగిపోయినట్లుగా ఉంటుంది. కానీ ఈ ప్లాంట్ ఉంటే పాములు దరిదాపుల్లో కూడా రావండి. ఇది నిజమా అబద్ధం అనేది తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి, మీ ఇంటికి చాలా ఉపయోగపడుతుంది. సో ఈ ప్లాంటు మన ఇంట్లో పెంచుకున్నాం అనుకోండి, చక్కగా మనకి పాములు అనేవి రావన్నమాట. మనం ఎక్కడ పెంచుకోవాలి ఏంటి పాములు రాకుండా ఉండటానికి అంటే, సో ఈ ప్లాంట్ మనం గార్డెన్లో వేసుకునేటప్పుడు గేటు దగ్గర కానీ, మన పారి గోడలు ఉంటాయి కదండి, పొడవుగా నిటారుగా ఆకులు చివర కాస్త పొదునుగా ఉంటాయండి ఈ ఆకులు. సో మనం ఎక్కువగా గార్డెన్లో వేసుకునేటప్పుడు ఇలా గేటు దగ్గర కానీ గోడల దగ్గర కానీ మనం ఇలా పెంచుకోవాలండి. ఇది పెంచుకుంటే వీటి స్మెల్ అనేది పాములకు పడదు కాబట్టి అవి దూరంగా పారిపోతాయి. బయట గోడల చుట్టూ కూడా నాటుకోవచ్చు, ఇంట్లో కూడా పెంచుకోవచ్చు. ఆకులు చివర కాస్త పొదునుగా ఉంటుందండి, పొడవుగా నిటారుగా ఉంటుంది ఈ చెట్టు. సో పాములు ఎందుకు దూరంగా ఉంటాయి అనేది ఇక్కడ క్లియర్గా చెప్తానండి. పాములు ఈ మొక్కను చూసి భయపడతాయని సైన్స్ ప్రూఫ్ అయితే నిర్ధారణ చేసింది. సో ఈ మొక్క నుంచి వచ్చే వాసన, ఆకులు పొదిలైన ఆకృతి వల్ల మనకి పాములు అక్కడ దాక్కోవడానికి ఇష్టపడవు. అయితే ఈ పాము స్మెల్ అంటేనే వాటికి, అంటే ఈ ప్లాంట్ స్మెల్ అనేది పాములకి పడదండి. సో వీటిని చూస్తుంటేనే పారిపోతాయి. సో నేను ముఖ్య గమనిక అయితే మీరు గుర్తుపెట్టుకోండి, 100% గ్యారంటీ అనేది నేను చెప్పలేను, కానీ ఈ ప్లాంట్ పెంచుకోవడం వల్ల మనకి ఒక సేఫ్ అనేది ఉంటుందన్నమాట. ఈ ప్లాంట్ ఆకులన్నా లేదంటే ఈ ప్లాంట్ చోట ఉన్న చోటకైనా పాములు అనేవి రావండి. సో ఈ ప్లాంట్ గురించి మీలో ఎంతమంది తెలుసో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీ సైడ్ని ఈ ప్లాంట్ని ఏమంటారో అనేది కూడా తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో నాటవలసిన ప్రదేశాలు ఏంటంటే ఇంటి గోడల చుట్టూ, గేటు దగ్గర, గార్డెన్ల అంచుల్లో, పాత గోడలు, రాళ్ళ దగ్గర ఇలా మనం పెంచుకున్నాం అనుకోండి, మనకి చక్కగా వీటి స్మెల్ అనేది వాటికి పడదు కాబట్టి అవి దూరంగా పారిపోతాయి. నీళ్లు ఎక్కువగా పోయాల్సిన అవసరం కూడా లేదండి. సో మనకి ప్లాంట్ చక్కగా పెరుగుతుందండి. దీనికి కాయలు ఉన్నాయి కదండి, ఈ కాయలు సీడ్స్ అయితే అవుతాయి. ఈ సీడ్స్ మనం ఎండిపోయిన తర్వాత ఎక్కడైనా వేసుకున్నా కూడా చాలా చక్కగా అసలు ఒక్క మొక్క పెంచుకుంటే చాలండి, అవే సీడ్స్ పడిపోయి చాలా మొక్కలు అవుతాయి. సో ఈ ప్లాంట్ తప్పకుండా ఇంట్లో పెంచుకోండి, పాములు రాకుండా ప్రమాదం లేకుండా చూసుకోండి. సో ఎక్కువగా మొక్కలు ఉన్నాయి కదా అని నిర్లక్ష్యం చేయకండి. గడ్డి పెరగకుండా చూసుకోవాలి. చెత్త, ఇటుకలు, కట్టెలు పెట్టుకోకూడదు. పాము కనిపిస్తే దగ్గరికి వెళ్లకుండా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ లేదా స్నేక్ కచ్చర్ని పిలవండి, ఎందుకంటే అది మనకి ప్రమాదం కాబట్టి. సో మనకి అసలు మామూలుగా పాములు అనేవి రావు. సో ఒకవేళ వస్తే ఆ చిన్న చిట్కాని మీరు పాటించండి. సో ఈ ప్లాంట్ నేమ్ ఏంటో మీరు ఇప్పటికే గెస్ చేసి ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరి మీ సైడ్ని ఈ ప్లాంట్ని ఏమంటారనేది కూడా కమెంట్ చేయండి. సో నేను రాత్రి చేసిన లైవ్లో అందరి వచ్చినందుకు చాలా ధన్యవాదాలండి. మన ఛానల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్గా చాలా చాలా thanks అండి. మన ఛానల్ని ఇంతగా ముందుకు తీసుకెళ్తున్న ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా నేను హృదయపూర్వక ధన్యవాదాలు అయితే తెలియజేసుకుంటున్నాను. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తానండి, సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయటం వల్ల నేను ముందుకు వెళ్తాను కాబట్టి నేను ప్రతి ఒక్క వీడియో కూడా పెడతానికి అవకాశం ఉంటుంది కాబట్టి ప్లీజ్ అండి, తప్పకుండా మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో, ఈ వీడియో గురించి మరి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ ప్లాంట్ ఉపయోగాలు అయితే ఇవ్వండి. సో పాములు రాకుండా ఈ ప్లాంట్ అయితే చాలా చక్కగా కాపాడుతుంది. ప్రతి ఒక్కరూ ఇలాంటి ప్లాంట్ని అయితే గార్డెన్లో పెంచుకోండి, ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. సో ఈ ప్లాంట్ నేమ్ చెప్తానన్నాను కదండి చివరిలో, ఈ ప్లాంట్ నేమ్ వచ్చేసి తెల్ల ఉసిరి ప్లాంట్ అంటారండి. మరి మీ సైడ్ ఈ ప్లాంట్ని ఏమంటారో తప్పకుండా కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, మీ ఇంటి సేఫ్టీ కోసం షేర్ చేయండి. మరి మీ ఇంట్లో మరి సేఫ్టీ కోసం మీ బంధువులకి, స్నేహితులకి, రక్త సంబంధికులు అందరికీ కూడా మీరు మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే మరి వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది కాబట్టి ఈ వీడియో వాళ్ళు కూడా మరి ఎలాంటి ప్లాంట్ పెంచుకుంటారు
కూడా షేర్ చేయండి. మరి ఈ ప్లాంట్ని ఇంకొక నేమ్ కూడా ఉందండి, తెల్లేశ్వరి అంటారు. కొన్ని కొన్ని ప్రాంతాల్లో తెల్ల ఉసిరి అంటారు, లేదంటే తెల్లేశ్వరి అంటారు. సో ఈ ప్లాంట్ మరి మీ సైడ్ని ఏమంటారో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ ప్లాంట్ వల్ల మీకు ఏమైనా ఉపయోగాలు తెలిస్తే తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఈ ఒక్క ప్లాంట్ మరి పాములకే కాదండి, తేలు కుట్టినప్పుడు బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, తేలు కుట్టినప్పుడు విషం అయితే లోపలికి వెళ్ళిపోయి ఆ పెయిన్ అనేది ఎక్కువగా ఉండిపోయి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఈ తెల్లేశ్వరి ఆకుల్ని పసరు తీసి ఆ పసరు మరి తేలు కుట్టిన చోట రాశారనుకోండి, మంచి ఉపయోగం అయితే ఉంటుందండి. చక్కగా మనకి ఒక 1 అవర్ లోపలనే ఆ పెయిన్ అనేది తగ్గిపోతుంది. సో తేలు కుట్టిన చోట ఈ ఆకుల్ని పసరు తీసి అక్కడ అప్లై చేస్తే చాలండి, మరి ఆ పెయిన్ నుంచి చక్కగా రిలీఫ్గా ఉంటుంది. తేలు కూడా విషాన్ని మనం లోపలికి వెళ్ళకుండా కూడా ఇది కాపాడుతుందండి. అంత చక్కగా వర్క్ అవుతుందన్నమాట. సో ఇది మన చుక్కుడు పోత ఉంటుంది కదండి, చుక్కుడు తేక్కి పోత ఎలా ఉంటుందో అలాగా పువ్వులు పోస్తాయి అన్నమాట. పువ్వులు వచ్చిన తర్వాత ఇలా కాయలు వస్తాయి. కాయలు ఎక్కువగా మనం చిన్నప్పుడు ఎక్కువగా ఆడుకునే వాళ్ళమండి. ఈ విధంగా కాయలు అయితే ఈ విధంగా ఉంటాయన్నమాట. ఈ సీడ్స్ మనం ఎండబెట్టుకున్న తర్వాత మీకు ఎక్కడ కావాలంటే అక్కడ చల్లుకుంటే చక్కగా మొలుస్తాయండి. అసలు ఒక్క ప్లాంట్ మన గార్డెన్లో వేసుకుంటే చాలండి, ఎండిపోయిన తర్వాత ఆ సీడ్స్ కింద పడి చక్కగా మొలుస్తాయన్నమాట. సో తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ గార్డెన్లో ఈ మొక్క ఉండేటట్లుగా చూసుకోండి. సో దీని గురించి ఏమైనా తెలిస్తే తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఓకేనండి, మరి మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ అండి, చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి మరి ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా చాలా చాలా thanks చెప్పుకుంటున్నానండి. సో ఎందుకంటే మన ఛానల్ని ఎంతగా ముందుకు తీసుకెళ్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా ధన్యవాదాలు తెలియజేసుకున్నానండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ అయితే మీకు షేర్ చేస్తూ ఉంటాను. తెలుసు కదండి, మన ఛానల్లో మరి హెల్త్ టిప్స్, స్టిచ్చింగ్ టిప్స్, అలానే కిచెన్ టిప్స్ ఇవన్నీ కూడా వస్తాయి. అలానే కుకింగ్ వీడియోస్ కూడా వస్తూ ఉంటాయండి. సో ప్రతి ఒక్కరూ కూడా మరి మన ఛానల్ ఫాలో అవుతారని ఆశిస్తున్నానండి. చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరి ఇది యూజ్ఫుల్గా ఉంటుంది కాబట్టి ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఓకేనండి, మరి మీకు ఎలాంటి టిప్స్ కావాలన్నా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి, తప్పకుండా టిప్స్ అయితే షేర్ చేస్తాను. ఓకేనండి, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. మరి రోజు కూడా కొంచెం లైవ్ అయితే నేను చేద్దామని అనుకుంటున్నానండి. మరి మీ ఒపీనియన్ ఏంటి అనేది కూడా కమెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. లైవ్ అంటే ఎక్కువసేపు కాకుండా ఒక 10 నిమిషాలు, అంటే మీ డౌట్స్ కొంచెం కొంచెం అంటే డౌట్స్ కొంతమందికి ఉన్నాయి కదా, ఆ డౌట్స్ అన్నీ కొంచెం క్లియర్ చేసుకోవడం కోసమే లైవ్ అయితే ఒక ఈవినింగ్ టైంలో ఒక 10 నిమిషాలు చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా మరి మీ ఒపీనియన్ ఏంటనేది కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అనిపిస్తే చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరొక కొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.